రాష్ట్రంలో కుప్పకూలిన పంచాయతీరాజ్ వ్యవస్థకు జవసత్వాలు నింపేందుకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గ్రామ పంచాయతీలకు అత్యంత కీలకమైన గ్రామ సభల నిర్వహణపై దృష్టి సారించింది. గ్రామాల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించింది. పర్చూరు నియోజకవర్గంలోని మార్టూరు, ఇసుకదర్శి గ్రామాల్లో శుక్రవారం ఉదయం జరిగిన స్వర్ణ గ్రామ సభలకు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మునుపటి అభివృద్ధి, సంక్షేమం అనే పచ్చదనంతో గ్రామాలు కళకళలాడేలా చేయటమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. గ్రామంలో నెలకొన్న సమస్యలు, చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై అధికారులు, స్థానిక నాయకులు గ్రామస్తులతో చర్చించారు. మార్టూరు గ్రామంలో ఎనభై శాతం పైగా సిమెంట్ రోడ్లు ఎమ్మెల్యే ఏలూరి హయాంలో వేసినవే కావటం విశేషం.
ఇప్పుడు ప్రభుత్వం ఈ యొక్క గ్రామ సభ పెట్టింది. ఎందుకు పెట్టింది? దీంట్లో మనమేం పాత్ర పోషించాలి? ఇక్కడ ఉండే సమస్యల్ని ఈ గ్రామ సభ ద్వారా పరిష్కారం చేసుకోగలుగుతామా? కాబట్టి దాని మీద మనం ఆలోచించి ఇక్కడ ఒక తీర్మానం రాసి, ఇదిగోండి మాకు ఈ జనార్దన కాలనీలో ఎస్టీలు అందరూ ఉంటారు, అక్కడ అక్కడ వారికి సరైన రోడ్డు సదుపాయం లేదు, ఇక్కడ నుంచి ఇక్కడికి రోడ్డు వేయాలి, లేకపోతే ఇక్కడ నుంచి ఇక్కడికి రోడ్డు ఉంది కానీ డ్రైన్ లేదు, ఆ డ్రైన్ కట్టించాలి. అలాగే మనం ఇప్పుడు మన బండాయేశ్వర గారి కాలనీకి వెళ్తా ఉన్నాం, ఆ ద్వారంతా బాగలేదు. అలానే ఇటు తొండిపాదనారాయణ గారి పొలంకి వెళ్తా ఉన్నాం, అక్కడ ఒక కల్వర్ట్ అవసరం ఉంది, ఇది దాటి వెళ్ళాలంటే అక్కడ ఒక చెక్ డ్యామ్ అవసరం ఉంది. లేకపోతే ఈ మాటూరు వాగు మీద గతంలో మనం కొన్ని చెక్ డ్యాములు కట్టాం, ఇంకా కొన్ని చెక్ డ్యాములు కట్టాలి. ఇట్లా ఈ హిందూ బరియల్ గ్రౌండ్ ఉంది, తర్వాత ఇక్కడ క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ కూడా రోడ్డుకి అవతల నుంచి మొత్తం కూడా తీసుకురావాలంటే ఇబ్బందిగా ఉంది కాబట్టి అవతల కూడా ఒకటి అడుగుతా ఉన్నారు. ఇట్లా ఈ సమస్యలన్నింటినీ మనం ఈ గ్రామ సభ వేదికగా రికార్డ్ చేయాలి, చెప్పాలి. మీరు చెప్పింది ఇక్కడ రాస్తారు. వీటిలో ప్రభుత్వం వీటన్నిటినీ కూలంకషంగా పరిశీలించి దీన్ని ఏ రకంగా మనం ఈ పనులన్నీ కూడా చేయగలమో పరిశీలించి ప్రభుత్వ నిబంధనలకు తగ్గట్టుగా ఉన్న ప్రతి పనిని రాబోయే సంవత్సర కాలం పాటు ఈ పనులు చేయడానికి మనం ఇక్కడ గ్రామ సభ పెట్టుకున్నాం.